నా పేరు వాడ్డా శ్రీనివాస్ కుమార్, రాజానగరం మండలం వెలుగుబంద్ గ్రామం. జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జక్కంపూడి రాజా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి రాష్ట్ర మంత్రిగా చూడాలనే కోరిక నియోజకవర్గం ప్రజల్లో చాలా ఘాటుగా ఉంది. ఆయన చేసిన అభివృద్ధి, జగన్ గారు చేసిన సంక్షేమ పథకాలు అన్నీ కలిపి జక్కంపూడి రాజా గారిని భారీ మెజార్టీతో గెలిపించి జగన్ గారి మంత్రివర్గంలో స్థానం కోసం మేము విపరీతంగా కష్టపడ్డాం. ప్రజల అభిమానంతో పాటు దేవుడి ఆశీస్సులు కూడా మాకున్నాయి. కాబట్టి జక్కంపూడి రాజా గారు గ్యారంటీగా విజయం సాధిస్తారు. అలాగే రాష్ట్రంలో ఇదివరకటి కన్నా కొన్ని సీట్లైనా ఎక్కువతోటి జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. మొత్తం ఏ సర్వే చూసినా జగన్ గారే ముఖ్యమంత్రి అని ఘంటాపథంగా చెప్తున్నాయి. కాబట్టి మళ్ళీ రాజానగరం నియోజకవర్గానికి శాసనసభ్యులుగా రాజా గారు, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్ గారు ఉండడం ఖాయం అని ఇందు మూలంగా చెప్తున్నాను.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అతి పెద్ద నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది రాజానగరం నియోజకవర్గం. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా తండ్రి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్నారో అదేవిధంగా మన మా రా మా రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కూడా తండ్రి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు గత పది సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గంలో అభివృద్ధి అధ్యక్షత ఉండేది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా జక్కంపూడి రాజాబాబు నాయకత్వంలో ఈ రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి పథంలో జరిగిందని అందరూ తెలుసున్న విషయం. అలాగే కోరుకొండ మండలం కానీ సీతానగరం మండలంలో కూడా ఈ రాజాబాబు నా జక్కంపూడి రాజాబాబు నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగడం అనేది వాస్తవం. ఎందుకంటే రాజానగరంలో మంచినీటి సమస్యలు తీసుకురావడం కానీ, అలాగే కోరుకొండ మండలంలో ఆ టెస్ట్ ద్వారా సంబంధించిన భూముల గురించి కానీ, అలాగే సీతానగరం మండలంలో ఉన్న గోకవరం మన పేపర్ మిల్ నుంచి సీతానగరం మండలంలో ఉన్న పురుషోత్తపట్నం దాకా కూడా నూట ముప్పై కోట్లు రోడ్డు వేయడం కానీ, అలాగే రాజమన్ రాజానగరం మండలంలో మంచినీటి సమస్య కానీ, విద్యా దీవెన కానీ, ఆరోగ్య దేవ ఆరోగ్య పరిస్థితి కానీ, అలాగే నాడు నేడు కానీ, అలాగే రైతు భరోసా కానీ, కుల మతాలకు అతిథిగా ఓసీ కమ్యూనిటీలో ప్రతి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు గల వాళ్ళకి ఎందరికో ఉపయోగపడే కార్యక్రమం చేసిన యువ నాయకులు జక్కంపూడి రాజా గారు. అలాగే ఈరోజు ఎలుగుబంద గ్రామంలో స్వతంత్రం నుంచి కూడా వాడరే వారి కుటుంబానికి ఒక విలువ ఉంది. అంటే వాళ్ళు ప్రజా సేవకులు, వాళ్ళు హిందూ సాంప్రదాయంలో ఒక క్లుప్తమైన వ్యక్తులు, ఎదుటి వ్యక్తికి ఎప్పుడూ ఉపయోగపడే గ్రామం ఏదైనా ఉందంటే ఎలుగుబంద పాత ఎలుగుబంద గ్రామంలో ఒక బ్రాహ్మణ సామాజిక వర్గం చెందిన మంచి మేధావులు వాడరేవు సామాజిక వర్గం. అలాగే నరేంద్రపురంలో వడ్డీ సామ్రాజ్య సామాజిక వర్గం వేరు, అలాగే నరేంద్ర కాపు కమ్యూనిటీ అక్కడ కావచ్చు. ఇక్కడ నరేంద్ర ఎలుగుబంద గ్రామం అనేది పాత ఎలుగుబంద గ్రామం అనేది స్వతంత్రం నుంచి కూడా ఒక విలువైన కుటుంబం ఎవరు ఎవరిదైనా ఉందంటే వాడరేవారు. కాము గారు కావచ్చు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ కాము గారు తమ్ముడు శ్రీనివాస్ గారు కావచ్చు, బుజ్జి గారు కావచ్చు, అలాగే ఇప్పుడు ఉన్న కిషోర్ గారు కావచ్చు. అలాగే దయించి ఈ గ్రామానికి ఎప్పుడూ అందుబాటులో ఉండే వ్యక్తి కాము గారిని విజయ జక్కంపూడి రాజాబాబు ఇస్తూ విజయం, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రులైన మన జగన్మోహన్ రెడ్డి గారి విజయం కోసం కూడా ఒక రెండు నిమిషాలు తెలియపరచవలసిందిగా కోరుతున్నాను.
రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్ మహాశయులందరికీ నా నా అభినందనలు తెలుపుకుంటున్నాను. మాది రాజానగరం, తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం, రాజానగరం నియోజకవర్గంలో వెలుగుబంద అనే గ్రామం మాది. నా పేరు కామేశ్వరరావు. మేము మా ఫాదర్స్ టైం నుంచి కూడా మేము ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళం. ఆ తర్వాత మాకు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు వచ్చాక రామ్మోహన్ రావు గారి కుటుంబంతో అతి సాన్నిహిత్యం ఉంది కాబట్టి ఆయనతోటి కలిసి వెళ్తూ ఆయన కుమారుడైన రాజా గారికి ఈరోజు అమ్మ విజయలక్ష్మి అవనివ్వండి, లేకపోతే రాజా గారు అవనివ్వండి, గణేష్ అవనివ్వండి, ఎవరైనా నువ్వు అని పిలిచి చెయ్యట్టుకు లాక్కొచ్చేంత చనువు ఉన్న మనుషులు వాళ్ళు. ఆ కుటుంబంతో అంత సాన్నిహిత్యం ఉంది. మా రాజానగరం నియోజకవర్గానికి మళ్ళీ రెండోసారి ద్వితీయ విఘ్నం లేకుండా మేము రాజాగారిని గెలిపించుకుని ఒక మంత్రిగా చూడాలని చెప్పి మా కోరిక మా రాజానగరం నియోజకవర్గ ప్రజలందరిదీను. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించి రాజానగరం నియోజకవర్గ ఓటర్లు అందరూ కూడా సహకరించి ఇది కమ్యూనిటీ పరంగా కాకుండా చూడకుండా ఎవరైనా సరే రాజాగారి మంచితనాన్ని, ఆయన చేసినటువంటి అభివృద్ధి అభివృద్ధి గురించి ఆలోచించి రోడ్లు ఇప్పుడు సీతానగరం రాజమండ్రి రోడ్డు ఉందంటే నూట నాలుగు కోట్లతోటి ఆయన వర్క్ చేసి దాన్ని ఫోర్ లైన్ చేశారు. అలాగే ఏ ఊరికి ఆ ఊరు గోదావరి వాటర్ మొత్తం ఆర్ఓ ప్లాంట్స్ ప్రకారం గోదావరి వాటరు, నాడు నేడు స్కూల్సు, సచివాలయాలు, ఆర్బీకే సెంటర్సు, మాకు కొన్ని హాస్పిటల్స్, ఇంకా చేయాల్సిన మిల్క్ కలెక్షన్ సెంటర్స్, రైతు భరోసా కేంద్రాలతో సైతం అన్నీ కూడా ఆయన రాజానగరం తూర్పుగోదావరి జిల్లాలోనే రాజానగరం నెంబర్ వన్, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా నెంబర్ వన్ ప్లేసు వచ్చి వచ్చింది ఆయనకి. కాబట్టి ఆయన పని విధానాన్ని బట్టి ఆయన ఇంట్లో మనిషి అందరికీ సొంత కొడుకు లేకపోతే సొంత తమ్ముడు అన్నట్టే ఉంటారు. కాబట్టి ఆ కుటుంబాన్ని ఎల్లవేళ భగవంతుడు ఆశీర్వదిస్తూ మీరు కూడా ఓటేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మొత్తం రాజానగరం నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ తెలియజేస్తున్నాను. ఇంత సెలవు.